హలో ఫ్రెండ్స్, నా పేరు నేహ. ఈరోజు మనం ఒక కొత్త టాపిక్తో వచ్చేసామండి. ఈ మాసం మనకు కార్తీక మాసం, ఆడవాళ్ళకు చాలా ఇష్టమైన నెల. సో పవిత్రంగా ఉండడం, ఇంటిని శుభ్రం చేసుకోవడము, దీపాలు ముట్టించుకోవడము, ప్రతి టైం కూడా దేవుడి ఆధ్యాత్మికతలో ఉండడం అనేది జరుగుతుంది. కానీ కొంతమంది ఆడవాళ్ళకు మాత్రం ఇంట్లో పని వల్ల కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ వల్ల కానివ్వండి, వాళ్ళు ఇలా నెల మొత్తం ఉపవాసాలు ఉండడం కానీ, పూజలు చేయలేకపోవడం కానీ, దీపాలు ముట్టించలేకపోవడం కానీ చేయొచ్చు. సో అలాంటి వాళ్ళ కోసం ఈరోజు మనం పరిహారం ఏంటి అంటే, ఈ కార్తీక మాసంలో సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టం అండి. ఈ రోజు అంటే ప్రతి సోమవారం చాలా అంటే చాలా గొప్పదనమాట. ఆ సోమవారం రోజున మనం ఏం మొక్కుకున్నా సరే శివుడికి అన్ని కోరికలు తీరుస్తారు అంటారు. మన ఇంట్లో ఉన్న దరిద్రాన్ని నెట్టేసి మనకు సిరి సంపదలను ఇస్తారు, ఆయుధ ఆరోగ్యాలను ఇస్తారు అనేసి చెప్తారండి. సో మనకు పురాణాల్లో ఉంది అలా అనేసి. సో అలాంటి కార్తీక సోమవారంను మనం మిస్ కొన్ని కొన్ని సమయాల్లో మిస్ చేసుకొని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారి కోసం అండి ఈ వీడియో. సో వాళ్ళలో ఏంటి అంటే, వాళ్ళు ఇప్పుడు మనకు వచ్చే సోమవారం అనేది లాస్ట్ సోమవారం అవుతుందండి. అంటే చివరి సోమవారము నవంబర్ 17th రోజు వస్తుంది. సో శివుడికి చాలా అంటే కార్తీక మాసం అనేది దేవుళ్ళందరూ కలిసి హ్యాపీగా చేసుకునే పండగ అండి. సో అంత ఇష్టంగా జరుపుకుంటారు. ఆ రోజు సోమవారం రోజు ఏంటి అంటే, మనం శివాలయానికి వెళ్ళి గంగాజలంతో కానివ్వండి, చెరుకు రసంతో కానివ్వండి, శివుడిని అభిషేకం చేయడము. సో మనం ఇంకొకటి ఉపవాసంగా ఉండి శివుణ్ణి ప్రార్థించడం కానివ్వండి, అండ్ ఇంకా మనము మనకు అయినంత వరకే సో గోమాతకి మన గోమాత తినే భోజనం పెట్టడం కానివ్వండి, నెక్స్ట్ అన్నదానం చేయొచ్చు, వస్త్రదానం చేయొచ్చు. మనకైతేనే అండి, అంటే అట్లా చెయ్యాలి అనేసి అయితే ఏం రూల్ లేదండి. ఒకవేళ మనం చేయగలము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేస్తే చాలా బాగుంటుంది. అండ్ మన ఇంట్లో కానీ మనకున్న దరిద్రాలన్నీ పోయి ఆరోగ్యం అంతా మంచిగా అయ్యి మనకు సిరి సంపదలు కలిసి వస్తాయి, కష్టాలన్నీ తీరుతాయి అనేసి చెప్తున్నారండి. ఒకవేళ శివాలయానికి వెళ్ళే టైం కూడా లేదు అనుకుంటే మనం ఇంట్లో అయినా సరే నెయ్యితో మనం దేవుడికి శివుడికి దీపం ముట్టించి ప్రార్థన చేసుకుంటే చాలా మంచిదండి. 365 దీపాలు ముట్టించాలండి. సో ఈ 365 దీపాలలో 1,00,000 ఒత్తులతో మనం దీపాన్ని ఆ రోజు మనం చేసుకుని శివుణ్ణి ప్రార్థించినట్లయితే అంతా మనకు మంచి జరిగి సిరి సంపదనలో మనకు ఇంటికి వచ్చేస్తాయి అనేసి, ఆయుధ ఆరోగ్యాలు మనకు కలిసి ఉంటాయి అనేసి అంతా మంచి జరుగుతుందని పురాణాల్లో చెప్తారండి. సో వీలుంటే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ తెలుసుకోవాలి, ఇంకా కొత్త కొత్త మ్యాటర్ తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.